హలో అండి, నమస్తే. నా పేరు దీపిక, నేను యాక్టివిస్ట్ని. మనం చాలా రోజుల నుంచి the world's biggest letter campaign animalrights గురించి మనం డిస్కస్ చేస్తూ ఉన్నాము. సో animalwritescampaingn అనేది 29th of November మన నియర్ బై ఉన్న జీపీఓ పోస్ట్ ఆఫీస్లో జరుగుతుంది కదా. సో దీంట్లో ఎలా రాయాలి అని చాలామంది అడుగుతున్నారు. సో నేను తెలుగులో రాసింది అండ్ ఇంగ్లీష్లో మనం ఎలా వెబ్సైట్ నుంచి కాపీ చేసామనేది ఈ వీడియోలో ఇచ్చాను, ఒకసారి చూడండి. ముందుగా మనం క్రోమ్కి వెళ్ళి అక్కడ animalrights వెబ్సైట్కి వెళ్ళాలి. వెబ్సైట్కి వెళ్తే మనకి ఇలా కనిపిస్తుంది. సో ఇందులో రైట్ ఏ letter అని ఉంటుంది. ఇక్కడ క్లిక్ చేస్తే మనకు ఒక శాంపుల్ letter వచ్చేస్తుంది. దీన్ని యాస్టీస్ అయినా మనము ప్రింట్అవుట్ తీసుకొని కింద మన ఎడిట్ ఆప్షన్ ఇచ్చారు. సో ఇక్కడ మన నేమ్, అడ్రస్, ఫోన్, ఈమెయిల్ ఇచ్చేసి దీన్ని యాస్టీస్ మనం స్పీడ్ పోస్ట్ చేయొచ్చు, లేదంటే కాపీ చేసి దీన్ని మనం ఒక వర్డ్లో డాక్యుమెంట్లో పెట్టేసి సో న్యూ డాక్యుమెంట్లో దీన్ని యాస్టీస్ అయినా కానీ మనము ప్రింట్అవుట్ తీసుకొని పంపించేయచ్చు. చాలామంది నేను రాసింది కూడా letter అడుగుతున్నారు. సో మీకు ఐడియా కోసం మీరు ఎదురయ్యే ప్రాబ్లమ్స్ కూడా ఇందులో ఇంక్లూడ్ చేసి మీరు రాస్తారని కోరుకుంటూ మీ గురించి నేను చదువుతున్నాను. శ్రీయుత గౌరవనీయులైన supreme Court జడ్జి గారికి, తిలక్ మార్గ్, న్యూఢిల్లీ, ఇండియా. విషయము: ఇటీవల వెలువడిన ఇంటర్మ్ జడ్జిమెంట్ వీధి కుక్కల ఆవుల నిర్మూలన నిమిత్తం మా అభ్యర్థన. అయ్యా, మీరు సుమోటోగా తీసుకున్న వీధి కుక్కలు మరియు పశువుల నిర్మూలన ఇంటర్మ్ జడ్జిమెంట్ తారీఖు 7-11-2020న వెలువడింది. ఈ తీర్పు జంతువులకు శిక్షలాగా వారి హక్కులను కాలరాసే విధంగా ఉన్నది. మనుషులతో సమానంగా వాటికి కూడా జీవించే హక్కు ఉంది అని మీకు తెలియజేయాల్సిన పరిస్థితికి చింతిస్తున్నా. మీరు జంతు ప్రేమికులు ఇచ్చిన పిటిషన్ని కనీసం చూడకుండా ఒకవైపు తీర్పు ఇవ్వడం చాలా బాధాకరం. మీ తీర్పుని అర్థం చేసుకోకుండా చాలామంది ఆఫీసర్స్ తప్పుదోవ పట్టిస్తూ కొన్ని వేల వీధి కుక్కల్ని చంపేశారు, అడవుల్లో వదిలేశారు. అది కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అని కూడా తెలియని పరిస్థితి. మేము మీ తీర్పుకు వ్యతిరేకం కాదు, కానీ కనీస వసతులు లేని, మందులు లేని హాస్పిటల్స్ ఎన్నో ఉన్నాయి. సరైన డాక్టర్, స్టాఫ్ లేక వెటర్నరీ విభాగం కావాల్సిన రీతిలో పనిచేయలేకపోతున్నారు. అడిగితే బడ్జెట్ లేదు అంటున్నారు. మరి ఏఆర్వీ వ్యాక్సిన్ కొరత దేశమంతటా ఉంది. కుక్క కాటు కన్నా వ్యాక్సిన్ కొరత వల్లే ప్రాణాలు పోతాయని మీకు తెలుసు. కాబట్టి ఇన్ని లొసుగులు ఉన్న గవర్నమెంట్ వాటిని సరిచేసుకొని ఏబీసీ నిర్వహణ సరిగ్గా చేస్తే వీధి కుక్కల బెడద చాలా తగ్గుతుంది. మీరు ఇరువైపుల వాదన విని తీర్పు ఇవ్వవలసిందిగా మరియు దేశంలో అనేక సమస్యలు పెండింగ్లో ఉండగా నోరు లేని వాటి మీద చర్యలు తీసుకోవడం అందులోని మనం నమ్మే రాజ్యాంగంలో ఉన్న జీవించే హక్కుని కాలరాయడమే అవుతుంది. దయచేసి ఏబీసీ రూల్స్ ప్రకారం మూగజీవాలకు న్యాయం చేయాలని, వాటికి హాని కలిగే విధంగా అవి కనుమరుగయ్యే విధంగా తీర్పు ఇవ్వకుండా ఫైనల్ జడ్జిమెంట్ ఉండాలని బాధాతత్వ హృదయంతో మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఇట్లు పింగిలి దీపిక. సో మీరు ఎవరైనా ఉంటే నేను డిస్క్రిప్షన్లో దీనికి సంబంధించింది కాపీ యాస్టీస్గా పేస్ట్ చేస్తాను. మీరు దీన్ని కూడా కాపీ పేస్ట్ చేసుకొని కింద మీ నేమ్ ఇచ్చేసి స్పీడ్ పోస్ట్ చేయగలరు. సో తప్పకుండా అందరు కూడా మీ చేతులు కలిపి 29th of November letter క్యాంపెయిన్ని successful చేయాలని ఆకాంక్షిస్తూ thank you so much. జై హింద్.